ఏపీకి శాశ్వత రాజధానిగా అమరావతికి చట్టబద్ధత కల్పించాలని చెప్పి ఆ, పార్లమెంటు సమావేశంలో ముసాయిదా బిల్లు ప్రవేశపెట్టడం జరుగుతుంది. అసలు దీని గురించి మీరేమంటారు?
మాకైతే ఏపీ చట్టబద్ధత కావాలని చెప్పేసి చాలాసార్లు మేము అనుకున్నామండి. అమరావతి ఉద్యమం అప్పుడు ఎంత బాధపడ్డామో, గత ఐదేళ్లలో జగన్మోహన్ రెడ్డి గారు రాజధాని ఇక్కడ ఉండదు, మూడు రాజధానులు, రాజధాని ఉండదు కూడా కదా, మూడు రాజధానులు ఇక్కడ శాసన రాజధాని అన్నప్పుడు ఇంతంత పొలాలు ఇచ్చి మేమందరం ఏమైపోవాలి, సంవత్సరానికి ముప్పై రోజులు జరిగే అసెంబ్లీకి మేము ఇచ్చింది పొలాలు అని చెప్పి అందరూ బాధపడి ఆ రోజే మరి మేమందరం కూడా త బాబు గారు వచ్చిన తర్వాత మళ్ళీ ప్రభుత్వం మారితే ఖచ్చితంగా దాని గురించి అడగాలనుకున్నాం. ఇప్పుడు బాబు గారు వచ్చి వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా సరే అందరూ అదే అడుగుతున్నారు, గజెట్ చేస్తే బాగుంటుందండి రాజధాని, మళ్ళీ ఇంకొక మనిషి వచ్చి జగన్ లాంటి వాడు ఇక్కడ ఉండదు అంటే మేమేమైపోవాలి, రైతులు ఎంతంత పొలాలు ఇచ్చి అసలు ఏమీ లేకుండా మేము ఇచ్చేస్తే అని అంటే దానికి బాగా అదే బాబు గారు కూడా సమాధానం ఏం చెప్పారంటే, పదేళ్ళు ఉమ్మడి రాజధాని ఉంది ఎన్నాళ్ళు మనం పెట్టినా కూడా వాళ్ళు అప్పట్లో పదేళ్ళు రాజధాని ఉంది కనుక హైదరాబాద్కి మనకి దాన్ని ఇదిగా ఉంచారు, ఇప్పుడైతే ఖచ్చితంగా బిల్లు చేస్తారు అంటున్నారు. కాకపోతే జగన్మోహన్ రెడ్డి లాంటి వాడు ఏ రాష్ట్రానికి లేదండి ఇలాంటివి గజెట్ ఒకటి చెయ్యాలని పార్లమెంట్లో బిల్లు పెడతాం. మరి మన రాష్ట్రం దురదృష్టకరం, జగన్మోహన్ రెడ్డి లాంటి ముఖ్యమంత్రి వచ్చి ఇలా చేయటం మాత్రం నిజంగా ఆంధ్రప్రదేశ్ దురదృష్టం అనుకోవాలి. ఈయన ఈ రకంగా కూడా ఇన్ని కేసులు ఇన్ని చేసినా కూడా ఒక రాజధాని ఒప్పుకొని ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అసెంబ్లీలో ఒప్పుకొని మళ్ళీ ఇది కాదు రాజధాని నేను చేయను, డెవలప్ అవ్వాలి రాష్ట్రాలన్నీ, అదే మొత్తం రా జిల్లాలన్నీ డెవలప్ అవ్వాలి, ఇక్కడే ఉంటే అవ్వదని చెప్పి చెప్పి ఆయన కావాలని విశాఖపట్నం తీసుకెళ్ళి ఎక్కడ డెవలప్ అవ్వలేదండి, విశాఖపట్నం డెవలప్ అవ్వలేదా? లేకపోతే ఇప్పుడు ఆయన అన్నట్టు కర్నూలు హైకోర్టు కావాలన్నాడు, మరి అది ఏమన్నా బిల్లు పాస్ చేశాడా? ఉండ ఐదేళ్లలో దాన్ని ఏ రకంగానూ ముందుకు తీసుకెళ్ళాడా? కనీసం అక్కడ వాళ్ళకి బెంచ్ కూడా ఏర్పాటు చేయలే, హైకోర్టు కాదు బెంచ్ కూడా ఏర్పాటు చేయపోయాడు కర్నూలులో. పైపై సుప్రీంకోర్టుకి వెళ్ళి మూడు రాజధానులు అంటే కాదు రెండే, హైకోర్టు పక్కన పెట్టండి, ముందు పరిపాలనా రాజధాని విశాఖపట్నం అను శాసన రాజధాని అమరావతి చేయండి అని చెప్పి మాట్లాడిన వైనం అయింది. ఆయన ఇష్టం వచ్చినట్టు ఏది అంటే అది మాట్లాడతాడు. ఇవాళ రాయలసీమ ద్రోహి ఎవరు అంటే జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పుకోవాలండి. అక్కడ అంతా ఉత్తరాంధ్ర ఆయన డెవలప్ చేయాలనుకుంటే చేయలేడే. ఇప్పుడు బాబు గారు ఉన్నప్పుడు కియా వచ్చింది, వాళ్ళకి శ్రీ సిటీ వచ్చింది, మరి విమానాశ్రయం పెట్టారు ఓర్వకల్లో, మరి సోలార్ పార్క్ వచ్చింది, ఇంకా బోల్డ్ వచ్చినాయి వాళ్ళకి. అవన్నీ కూడా నువ్వు డెవలప్ చేయొచ్చు కదా, పోనీ వాటర్ పరంగా ఏమైనా డెవలప్ చేసావా నువ్వు మీ వాళ్ళకి, పోనీ ఆ రాయలసీమకి? ఇవన్నీ చేయకపోగా అభివృద్ధి అనే పేరుతో, మూడు ప్రాంతాల అభివృద్ధి అనే పేరుతో ఆంధ్రప్రదేశ్ని నాశనం చేసి రైతు బజార్లతో సహా కలెక్టర్ ఆఫీసులతో సహా గవర్నమెంట్ ఆఫీసులు కూడా తనఖా పెట్టి డబ్బులు తెచ్చి ఆంధ్రప్రదేశ్ని ఈ రకంగా లీస్టుకి తీసుకొచ్చి, ఇదివరకు బీహార్ అనేవాళ్ళు, ఇప్పుడు బీహార్ కూడా బాగానే ఉంటుంది నవీన్ గారు వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి అయ్యాక.
అది లీస్టు తీసుకొచ్చి ఈ రకంగా చేసి ఇంకా నేను బాగా చేస్తున్నాను, నేను చెయ్యాలి అంటున్నాడు. జగన్మోహన్ రెడ్డి గారికి ఇది మాత్రం గజిట్ చెయ్యాలండి. ఎందుకంటే అది కోరిక పక్క ఇవాళ పక్క దాంట్లో మళ్ళీ పూలింగ్కి ఇవ్వాలన్నా కూడా రైతులకి కొంచెం ఇదే అందరికీ మళ్ళీ వస్తే ఎట్లా, మళ్ళీ వస్తే అసలు ఏంటి ఇలాంటి ఆయన పోనీ ఆయన కాకపోయినా అలాంటి ఇంకొకళ్ళు ఎవరన్నా వస్తే ఎట్లా అనేది ఉంది. ఖచ్చితంగా అమిత్ షా గారు కూడా ఈ మధ్య ప్రెస్ మీట్లో చెప్పారు, గజిట్ అనేది ఒకటి అమరావతికి చేస్తాం ఆంధ్రప్రదేశ్ కానీ మాకు కూడా అది చెయ్యాలని చెప్పేసి ఆశగా ఉందండి. చేస్తారు అనుకుంటున్నారు, రేపు పార్లమెంట్లో పెడుతున్నాము తప్పకుండా చేపిస్తామని చెప్పి చెబుతున్నారు బాబు గారు. కానీ ఎవరన్నా tdp మంత్రులు ఎవరన్నా వచ్చినప్పుడు మేము అడిగితే వాళ్ళు కూడా ఈ మాటే చెబుతున్నారు, రేపు పార్లమెంట్ సెషన్స్లో పెడతాము, మనకైతే చెయ్యాలని మేము అనుకుంటున్నాం. చెయ్యకపోతే అమరావతి రైతులు పూర్తి స్థాయిలో బాధ దెబ్బతింటారండి. ఎందుకంటే మళ్ళీ మేము అసలు ఆయన రావాలనుకోవట్లా, మరి మళ్ళీ దురదృష్టవశాత్తు నేను వస్తా నేను వస్తా నాకు ఇంకా నలభై శాతం ఉంది, నాకు అరవై శాతం ఉంది నేను చెబుతున్నాడు కదా జగన్మోహన్ రెడ్డి గారు. అది మళ్ళీ ఏదన్నా అయితే ఇలాంటిది వస్తే మేలకొండ కూర్చుంటాడు, ఆయన చేయగలిగితే చేస్తాడు, లేకపోతే లేదు. కానీ ఇక్కడి నుంచి అమరావతి ఇంత ఇంచు కదలదు ఉండండి అనే దానికి ఇక్కడి నుంచి ఆయన కోర్టులకు వెళ్ళిన దానికి మధ్య ఐదేళ్లు రైతులు ఎంత మానసిక క్షోభ అనుభవించారో, రెండు వందల డెబ్బై మంది బలైపోయారు కనుక మాకు ఆ ఇలువేంటో బాగా తెలిసిందండి. అమరావతి వాళ్ళకి మాత్రం ఇలువేంటో, రాజధాని ఇక్కడ ఉండాలి, గజిట్ ఇలువేంటో మాకు బాగా తెలిసింది. ఆ కదిలించలేకపోయినా ఆ క్షోభ ఎంత క్షోభ పడ్డాం మేము, అటు నుంచి తీస్తారేమో మళ్ళీ ఏం తీర్పు వచ్చిందో, కోర్టులు ఎంక చూడ ఇల్లు ఎంక చూడ మేము దాంట్లో కూర్చొని శిబిరాల్లో ఇదంతా కూడా ఇంత మానసిక క్షోభ మాకు అవసరమా అనిపించింది మాకు కూడా. కాబట్టి గజిట్ చేస్తారని చెప్పి ఖచ్చితంగా మేము ఆశిస్తున్నాం. చేయమని కూడా మేము ప్రతి దాంట్లో ప్రతి ఒక్కళ్ళకి మేము chandrababu గారు ఏంటి, కింద వాళ్ళు ఏంటి, కేంద్రం నుంచి ఎవరు వచ్చినా కూడా మేము చెబుతానే ఉన్నామండి, గజిట్ చెయ్యాలండి ఆంధ్రాకి అని చెప్పి. తప్పకుండా ఆ వేలోనే ఉంటుందని చెప్పి వాళ్ళు కూడా చెబుతున్నారు. రేపు పెడతామంటున్నారు సెషన్స్లో.
పాస్ పుస్తకాల గురించి జగన్ అంటున్నారు, పాస్ పుస్తకాల్లో మారింది ఏం లేదు, కలర్ తప్ప అంటున్నారు. అసలు దీని గురించి ఏమంటారు?
పాస్ పుస్తకాలు ఆయన ఇచ్చినప్పుడు పాస్ పుస్తకాలు ఆయన ఫోటో కూడా వేసి ఇచ్చేవాడు కదండి పాస్ పుస్తకాల మీద. అందుకని చెప్పేసి పాపం ఆయన ఆ మాట చెప్పకుండా కలరే మారింది అనుకుంటున్నాడు. కానీ ఇప్పుడు ఆయన ఫోటో కూడా లేదు. పోయినసారి ఇచ్చినప్పుడు ముఖ్యమంత్రి గారి ఫోటో ఉండాలి, నాది లేకపోతే బాగోదు, ఆంధ్రప్రదేశ్ తెలియదు అని చెప్పి ఆయన ఫోటో వేశాడు. ఈసారి వీళ్ళు వేయకుండా కలర్ మార్చి పేపర్ అట్ట కూడా పైన మార్చి ఇచ్చారు కదా, చాలా బాగా సిల్వర్ అట్టతో చాలా బాగుంది అంటున్నారు. మేమైతే చూడలేదులేండి, ఫోటో కూడా లేదు, బాగుందండి పాస్ పుస్తకం అని ఇప్పుడే మా ఇంటికి వచ్చి నా అబ్బాయి చెబుతున్నాడు, వాళ్ళకి ఇచ్చారంట. నేను వచ్చినప్పుడు యాభై ఆరు రూపాయలు, ఇప్పుడు డెబ్బై ఆరు రూపాయలు అంటే పెరగలేదా రేటు? ఇప్పుడు నువ్వు వచ్చినప్పటికి ఇప్పటికి రేట్లు పెరిగినాయి కదా, మరి ఎక్కడి నుంచి తీసుకొస్తారు వాళ్ళైనా? బాగుంది ఈ పుస్తకం, అట్టలు అవన్నీ మార్చారు కాబట్టి రేటు పడిందేమో తెలీదు. మాట్లాడితే జగన్ గారు కంపేర్ చేసుకోబాకండి, మీరున్నప్పుడు నేనుండప్పుడే నువ్వు పంచాయతీ ఆఫీసులకు రంగులేస్తే నీ అర్థం ఏంటి? నీ పార్టీ రంగేసావు, ట్యాంకీలకి నీ పార్టీ రంగులేసి, అట్టాని పాస్ పుస్తకాలకు కూడా నీ రంగులేసి నీ ఫోటోలు వేసుకొని ఇస్తే దానికి అర్థం ఏంటి? ఎక్కడికక్కడ నా రంగులు కనపడాలని. అసలు గవర్నమెంట్ వాటికి మీరు వస్తారు పోతారు, మీ మీ అన్నీ కూడా ఎవరైనా వేయటానికి వీల్లేదండి. అది ప్రభుత్వం రాజముద్ర వేయాలి, లేకపోతే నాయకుల ఫోటోలు వేస్తే బాగుంటుంది. నాయకులు అంటే మా స్వాతంత్రోద్యమంలో పాల్గొన్న వాళ్ళు వేసినా కొంచెం బాగుంటుంది, పోయిన రాజ్యాంగాన్ని రాసిన అంబేద్కర్ గారి ఫోటో వేసినా బాగుంటుంది. అంతేగాని వీళ్ళ వీళ్ళ ఫోటోలు వీళ్ళ వేసుకుంటే ప్రతి వచ్చిన వాళ్ళల్లా మారుస్తున్నారు కదా వాటిని. అందుకని ఎలాంటివి చేసి ప్రజల మీద ఆ భారం పడకూడదని మేము కోరుకుంటున్నాం. మీ ఖర్చులు మీ జేబులో కాదు, ఎవరు చేసినా tdp చేసినా వైసీపీ చేసినా వీళ్ళ జేబులు డబ్బులు కాదండి, ప్రభుత్వం డబ్బులే. మళ్ళీ దాన్ని ఏదో రకంగా ప్రజలు కట్టాల్సిందే. కాబట్టి ఇలాంటి అనవసరపు ఖర్చులన్నీ తగ్గించి ఆ ప్రభుత్వం వచ్చినా ఈ ప్రభుత్వం వచ్చినా ఒకటేలాగా ఉండాలని, ఏది చేసినా అలా చేస్తే బాగుంటుంది గవర్నమెంట్ అని చెప్పేసి మేము కోరుకుంటున్నాం.
అయితే జగన్ ఈ రోజు పెట్టిన ప్రెస్ మీట్లో చంద్ర క్రెడిట్ చోరీ అని పదే పదే అంటున్నారు. అసలు జగన్ క్రెడిట్ని నిజంగానే chandrababu కొట్టేశారంటారా?
పాపం జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినాకే పాస్ పుస్తకాలు పుట్టినవి, అంతకుముందు లేవు మాకు పాస్ పుస్తకాలు. మొన్నే ఆయన ఇరవై నాలుగు నుంచే మాకు పాస్ పుస్తకాలు ఉండయండి. రైతులకు అసలు పాస్ పుస్తకాలు లేవు. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చాక రైతులకు అసలు మైలురాళ్ళు వేసుకోవాలి, మాకు పొలాలకు అద్దులు అద్దులు పెట్టుకోవాలి ఇలా అని చెప్పి తోసింది. లేకపోతే మా అంతకుముందు ఆ మైలురాళ్ళు కూడా తెలియదు జనానికి, ఆ రాళ్ళు కూడా తెలియదు. ఈయన వచ్చాక పాపం తెలిసింది ఆ రాళ్ళు పెట్టుకోవాలని చెప్పేసి. ఆయన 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 పాపం చోరీ చెయ్యాలి, అందరూ చోరీ చేసి నువ్వు పెట్టింది. మాట్లాడితే ఏం చేశాడు ఏం చేశాడు అంటే జనానికి నాగం చేసే పనులన్నీ తీసుకొచ్చి పెట్టింది నువ్వు. కనీసం మీ నాన్నగారు తీసుకొచ్చిన అది కూడా నువ్వు పక్కన పెట్టేసావు. అసలు పెట్టి నాదే క్రెడిట్ అని నీ పేర్లు పెట్టుకున్నావు. కాంగ్రెస్ హయాంలో చేసినవి కూడా ఈయన అనుకున్నాడు. ఇంకా chandrababu గారు చెప్పి నువ్వెందుకు చేస్తావు, ఆయన పది కాలాల పాటు ఉండాలి, నదుల అనుసంధానం, లేకపోతేనే ఇంకుడు గుంటలు అట్టాంటివి పెట్టి జనం నేను ఉండా లేకపోయినా పది కాలాల పాటు జనం చెప్పుకోవాలి, రోడ్లు వేయాలని ఆయన అనుకుంటాడు. నువ్వేమో ఎక్కడికక్కడ అన్ని తనఖాలు పెట్టి తీసుకొచ్చి నా పేరు చెప్పుకోవాలి, నా ఓట్లు ఓటు బ్యాంకు రూపంలో ఉండాలని సంక్షేమ పథకాలు అని చెప్పేసి పది మందిలో ఆరుగురు రేషన్ కార్డులు తీసేసావు, నలుగురికి ఇస్తున్నావు. నువ్వు నువ్వు చేసిన పని అదే కదా. ఇంకా నీ చోరీ చేయాల్సిన పని మరి chandrababuకు కావాలి. ఆయన రాజకీయ భవిష్యత్తు అంత లేదు, మీ ఈయన వయసు, ఆయన రాజకీయ జీవితం అంత లేదు, ఈయన వయసు ఎవరిది, జగన్మోహన్ రెడ్డిది. వాళ్ళ నాన్న వయసు ఆయన్ని పట్టుకొని ఎట్ట మాట్లాడాలో తెలియదు. మాకు ఎదటాళ్ళని ముందు గౌరవించడం నేర్చుకొని జగన్మోహన్ రెడ్డి గారు, తర్వాత నువ్వు చోరీల సంగతి ఇంకోటి ఇంకోటి చదువు, కానీ ముందు ఎదటాళ్ళని వయసును బట్టి నువ్వు అసెంబ్లీలో కానీ ఎక్కడైనా ఎంత మాత్రం గౌరవించారో ప్రజలు మొత్తం చూసే నీకు వాళ్ళ ప్రతిపక్ష హోదా లేకుండా ఇంట్లో కూర్చోబెట్టారు. ఇంకా చిన్నపిల్లాళ్ళు కనుక చాక్లెట్లు ఏడ్చినట్టు ఇంకా ప్రతిపక్ష హోదా కావాలి, నేను స్పీకర్ మీద పడి హైకోర్టుకు పోతాను, ఆడ ఏడికి పోయినా నువ్వు అది బా అంతవరకు ఉంటేనే కదా, పద్దెనిమిది శాతం ఉంటేనే కదా నీకు ఓట్లు ఇచ్చేది పద్దెనిమిది మంది. మరి అడుగోళ్ళు లేనప్పుడు ఇంక నీ ప్రతిపక్షం ప్రజలే ఇయ్యలేదు, ఇంక chandrababu ఏమిస్తాడు, అయ్యన్న పాత్రుడు ఏమిస్తాడు? ఇంట్లో కూర్చొని ఇట్లాంటి ప్రెస్ మీట్లు పెట్టొద్దని చెప్పి మనవి చేసుకుంటున్నాం అండి. ఆంధ్రప్రదేశ్ పౌరురాలుగా, అమరావతి వాళ్ళం కూడా కాదు, ఆంధ్రప్రదేశ్ పౌరురాలుగానే జగన్మోహన్ రెడ్డి గారు అసలు అన్ఫిట్. ఎక్కడన్నా రాజకీయాల్లో మెచ్యూరిటీ లేని రాజకీయ నాయకుడు ఉండాలంటే మన దేశం మొత్తంలో కూడా అన్ఫిట్ అయిన నాయకుడు. ఆయన మెచ్యూరిటీ కూడా లేదు. ఆయనకుంటే ఇలా చేస్తాడా? జనం తరపున పోరాడు, నువ్వు జనంలోకి వచ్చి నీ మూడు వచ్చినప్పుడు వచ్చి నేను ప్రెస్ మీట్ పెడతాను ఏదో చెప్పి ఏదో చేసి అసలు chandrababuని తిడతాను, నువ్వు జావు నువ్వు బతుకని రాజద్రోహం కేసు పెట్టాలి ఈయన మీద. అసలు పద్దాక వాళ్ళని తిట్టినానికి ఈయన పెట్టాడు కదా, ఈయన ఉన్నప్పుడు ఆ ట్రిపుల్ ఆర్ గారి మీద, అట్లాంటిది నీ మీద పెడితే బాగుంటుంది. మరి నువ్వే ఆ రాజద్రోహం బ్రిటిష్ కాలం నాటి కేసు తెచ్చి నువ్వు అన్నీ చెయ్యొచ్చు, ఎవరని చేస్తే చోరీ. నువ్వు చేయట్లేదా చోరీ? నువ్వు బాగా చేసావు. నువ్వు అసలు దొంగలకే దొంగ అన్నట్టు ఈడీలో నలభై రెండు వేల కోట్లు పెడితే అతి గతి లేదు వాళ్ళు అటాచ్ చేస్తే వాళ్ళకి. నీకు ఇట్లాంటివన్నీ పెట్టుకొని ముడ్డు కింద ఎవరినో దొంగ దొంగే దొంగ దొంగ అన్నట్టుంది. ఇట్లాంటి మాటలు అనొద్దని చెప్పేసి మనవి చేసుకుంటున్నాం జగన్మోహన్ రెడ్డి గారిని.